Welcome to Mahanaadu Media. నేను మీ వరప్రసాద్. ముందుగా Mahanaadu Media ప్రేక్షకులందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. Vinayaka Chavithi పర్వదినాన్ని పురస్కరించుకొని వీధి వీధిన వాడవాడల పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. జై గణేష, జై జై గణేష, గణపతి బప్ప మోర్య అన్న భక్తుల నినాదాలతో ఆ పరిసర ప్రాంతాలన్నీ మారుమోగిపోతున్నాయి. ఎవరికెవరు వారి శక్తి కొలది భారీ విగ్రహాలను, అతి భారీ విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రత్యేక పూజల అనంతరం మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు నిమజ్జన కార్యక్రమాలను నిర్వహించుకుంటూ ఉంటారు. అసలు Vinayaka Chavithi పండుగ యొక్క విశేషత ఏమిటి? ఏ ఏ నక్షత్రాల్లో ఈ పండుగ నిర్వహిస్తూ ఉంటారు? ఆ తిథి నక్షత్రం చూడాలి ప్రత్యేక ప్రాధాన్యత ఏమిటి? తదితర విషయాలన్నీ మనకు వివరించేందుకు కూడా ప్రధాన అర్చకులు తమిరిస రామశేషాచార్యులు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి ఈ Vinayaka Chavithi యొక్క విశేషత గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. తదుపరి మీకు కూడా Vinayaka Chavithi శుభాకాంక్షలు. అసలు Vinayaka Chavithi విశేషత ఏంటంటే ఏం చెప్తారండి?
Vinayaka Chavithi అనేది ఆర్ష ప్రాచీన భారతీయ సంస్కృతిలో సనాతన ధర్మం అనేది ఆర్ష ప్రాచీన భారతీయ సంస్కృతిలో ఒక భాగం. గణానాం త్వా గణపతిగం హవామహే అనే వేదము ఒక సూక్తి చెప్తుంది. ఆ గా జ్ఞానానికి ప్రతీక, నా సమూహమునకు ప్రతీక, పతి అధికారి అధినేత. ఈ గణపతి అనేది జ్ఞానముతో కూడిన సమూహముతో కలిసిన వారికి అధినేత ఈ గణపతి. ఈ గణపతిని ఎవరు సృజించింది కాదు. ఈ గణపతికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే ఆర్ష ప్రాచీన భారతీయ సంస్కృతిలో ప్రధానమైంది వేదము. వేదాన్ని 4 భాగాలుగా వేదవ్యాసుడు తప్పనిసరిగా విభాగించాల్సి వచ్చింది. ప్రజా సౌకర్యం కోసం విభాగించారు. అది సామాన్య మానవులకు అందుబాటులో లేకుండా ఉన్నందువల్ల దాన్ని సాధారణమైన ప్రజలు కూడా అందుకోవాలనే సదుద్దేశంతో దానిని ఉపనిషత్తుల ద్వారా పూర్తి చేశాడు. ఆ ఉపనిషత్తులు కూడా అందుకోలేని స్థితికి ఈ సకల చరాచర జీవరాశులు ఉన్నాయనే ఉద్దేశంతో అష్టాదశ మహాపురాణాలని 18 పురాణాలను సేత చేశాడు. ఆ 18 పురాణాలలో బ్రహ్మ వైవర్త పురాణంలో గణేష ఖండము అని ఒక భాగం ఉంది. అచ్చగా ఈ గణపతికి సంబంధించిన చరిత్ర, గణపతికి సంబంధించిన కథా వృత్తాంతము, ఆయన ఉత్పత్తి, ఆయన యొక్క విధులు, ఆయన చేసే కార్యక్రమాలని వివరిస్తుంది. అది బ్రహ్మ వైవర్త పురాణంలో గణేశ ఖండంలో ఉంటుంది. ఈ గణపతిని ఎందుకు ధ్యానించాలి, ఎందుకు పూజించాలి అంటే, పరమాత్మ సర్వాధికారి, సర్వలోక శుభంకరుడు అయిన శంకరుడు సంతానోత్సాహి. సంతానం కోసం సతీదేవి తదనంతరము పార్వతీదేవి హిమవంతుని పుత్రికైన పార్వతీదేవితో వచ్చి కలిసి సంతానము లేదే అని చింతించే సమయంలో మహావిష్ణువు, బ్రహ్మ, నారదాదులు వ్రతాన్ని ఆచరించమంటారు. ఆ వ్రతము ఆచరించిన తర్వాత గణేశుడు సృజించడం జరిగింది. ఈ గణేశుడు ఉత్పత్తికి కారణం ఆ వ్రతం. ఆ వ్రత మహిమ చేత పార్వతీదేవికి ఈ గణేశుడు జన్మించాడు. తదనంతరము రకరకాల కథాకథనాలు మనకి ఇక్కడ లభ్యమవుతుంటాయి. అకార ఉకార మకారాలతో కలిసిన శబ్దమే ప్రథమంగా ఈ విశ్వంలో సృజించబడిందని, ఆ శబ్దమే పరబ్రహ్మ స్వరూపమైన ఓంకారమని, అకార ఉకార మకారాలు ఓంకార రూపంగా చెందినయని, ఈ ఉకార మకారాలు గణేశుడు తల్లిని చూసిన తర్వాత పసిబిడ్డలు తల్లిని చూడడంతో భాష పలకటం రాని రోజుల్లో కూడా ఉమ్ అనే పదాన్ని ఉచ్చరిస్తుంటారు పిల్లలు. ఉకార మకారాలు అకారము ఇవి ప్రకృతి, పరమాత్మ, జీవుడు, ఈ మూడు. ఇది ద్వైత అద్వైత విశిష్టాద్వైతాలకి అతీతమైనది ఈ ఓంకారము. ఈ ఓంకార రూపంలో ప్రభవించిన వాడు కాబట్టి ఉకారము మకారము మొదటగా ఉచ్చరించిన వాడు గణపతి కాబట్టి ఆయన గకారముతో కలిసి ఉన్న సమూహములో మొత్తానికి ఆయన అధినాయకుడయ్యాడు. ఈయనని అర్చించినందువల్ల సకల చరాచర జీవరాశులకి శుభం కలుగుతుంది అంటారు. ఎందుకు శుభం కలుగుతుంది? నేటి శాస్త్రీయ సైన్స్ ఆధారితంగా చూసేటట్లయితే మనకి చక్కని ఉదాహరణ తెలుగులో నుడికారం చుట్టింది. అది సిద్ధి విఘ్నేశ్వర నిన్ను ప్రసిద్ధిగా పూజింతు అనురంగ ఇరోది ఒక్కపత్రి దానిమ్మ మరువము దర్భ విష్ణుక్రాంత ఉమ్మెత్త దూర్వార ఉత్తరేణు గరిక మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచనము రేగు దేవదారు జాజి బలురక్కసి జమ్మి వావిలి తుమ్మి ఆరెక మాచపత్రి మంచి మునగ.
వీటితో అర్చించమన్నారు. ఎందుకు అర్చించమన్నారు? ఒకనాడు ఈ ఆంగ్ల వైద్యం లేదు. ఆ రోజుల్లో ఆయుర్వేదమే వైద్యము. ఆయుర్వేద వైద్యమునకు మూలము వనములు, వృక్షజాతి. ప్రకృతిలో ఒక భాగము వృక్షజాతి. ఈ వృక్షజాతి నుంచి మానవుడు, జీవులు తమ శరీర ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటానికి, జీవించడానికి ఉపయోగించే వస్తు సముదాయాన్ని మన పూర్వీకులు మనకు చక్కని పాట చెప్పారు. ఆ పద్యమే ఇప్పుడు మనం చెప్పుకున్నది. 21 పత్రులతో పూజ చేయమన్నారు. 21 పత్రులు ముఖ్యమైనవి. ఏవి? శరీరమునకు కావలసిన ధాతువులు మొత్తాన్ని పరిపూర్ణంగా అవసరమైనప్పుడు అవసరమైన విధంగా చేసేవి. అందులో ఒకటి రెండు గురించి మనము క్లుప్తంగా చెప్పుకుందాం. దానిమ్మ ఇగురు అతి విరోచనములు మొదలగు వాటికి దానిని ఇగుర్లు నూరి నమిలి తినేటట్లయితే విరోచనాలు తగ్గుతాయట. దర్భ పేగులను శుభ్రం చేస్తుంది. విష్ణుక్రాంత తలతిప్పుడు వగైరాలని తగ్గిస్తుంది. ఉమ్మెత్త ఆయాసాలని, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల్ని నివారిస్తుంది. దూర్వార, గరిక, మారేడు, గన్నేరు, జిల్లేడు, దేవకాంచనము, రేగు, దేవదారు, ఇలా ఈ మూలికలన్నీ మానవుల, జీవుల, ప్రాణుల యొక్క ఆయుర్దాయాన్ని పెంచడానికి, ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ఉపయోగించి సహజంగా జీవించడానికి ఉపయోగించే విధంగా మన పూర్వీకులు పెద్దలు చేశారు. అక్కడ విఘ్నేశ్వరుడు భగవంతుడా కాదా, అవునా అనే విషయాలను మనం పక్కన పెట్టేటట్లయితే ఇక్కడ మానవుడు జీవి శాశ్వతంగా సుఖంగా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే ఆ ఆరోగ్య జీవనానికి మూలాధారాన్ని ఎత్తుక్కోవాలి. ఆ ఎత్తుక్కుంటమే వ్యాధులకు మూల కారణమైన వాటిని నశింపజేయటానికి ప్రధానమైన మూలికలు 21 వాటిని పసిబిడ్డల యొక్క చిన్న వయసు నుండి వృద్ధుల వరకు కావలసిన వైద్య మూలికా సంగ్రహణానికి అలవాటు చేశారు మన పెద్దలు ఈ Vinayaka Chavithi ప్రాశస్త్యం. అంతేకాకుండా గణేశుణ్ణి పూజించినందువల్ల ధనము, ధాన్యము, సంపత్తు, అంతేకాకుండా ఏకాగ్రత పెరుగుతుంది.
సార్, అయితే పూజ అంటే గుర్తు వచ్చినది, ఇప్పుడంటే ప్రథమ పూజ్యుడు వినాయకుడు అంటూ ఉంటారు. తొలి పూజ ఆయనకి ఎందుకు చేస్తారండి?
ఇందాక చెప్పా కదా స్వామి, గణానాంత్వా గణపతికం హవామహే కవిం కవీనాముపవస్రవక్షసం అంటే గణములకు అధిపతి అయిన వాడు గణాధిపతి. ఆ గణములకు అధిపతి కావున గణములను అనగా ఈ సకల చరాచర జగత్తుకి మూల కారణము ఆదిభూతుడు అధిదేవత అయిన ఆ పరమాత్మ గణపతి కాబట్టి ఆ గణపతిని మనము అర్చించడం చాలా ముఖ్యమని నా ఉద్దేశం. వేదముల యొక్క ఉద్దేశం కూడా అదేనని నేను భావిస్తున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.